అది భయానకరమైన కమ్యూనిస్టు దేశం. ఎవరైనా బైబిల్ పట్టుకొని తిరిగారా? ఒక ఇంట్లో ప్రార్థన చేశారా? నిర్దాక్షిణంగా కాల్చి చంపుతున్న ఆ భయానకరమైన దినాలు ఆ దినాలు. ఓ భక్తి కలిగిన తల్లి ఒకానొక రోజు ఆ తల్లి ప్రార్థనకు వెళ్ళొస్తూ చేతులు బైబిల్ పట్టుకొని వస్తూ ఉంటే ఈ కమ్యూనిస్టు సైనికుడు చూడనే చూశాడు. కుమారుడు కళ్ళ ఎదుటే నిర్దాక్షిణంగా పిస్తోల్తో షూట్ చేసి అక్కడికక్కడే చంపేశాడు. తల్లి మరణాన్ని కళ్ళతో చూశాడు. సమాధి కార్యక్రమం అయిపోయింది, సంవత్సరం అయిపోయింది. సహజంగా ఈ బాబుకి తల్లి పుట్టినరోజు గులాబీ పువ్వు గిఫ్ట్గా ఇవ్వటం ఈ అబ్బాయికి అలవాటట. అమ్మకిద్దామంటే అమ్మ చనిపోయి సమాధిలో ఉంది కదా. అమ్మ చెప్పిన మాట ఒకటి గుర్తొచ్చింది. నాన్న, మనం మనల్ని ప్రేమించే వారినే ప్రేమించటం కాదయ్యా, ద్వేషించే వారికి కూడా ప్రేమను పంచాలి. ఆ తల్లి మాటలు జ్ఞాపకం వచ్చాయి. వెను వెంటనే అమ్మకిద్దామని తీసుకున్న ఆ గులాబీ పువ్వు అమ్మను చంపిన ఆ సైనికుడు ఎక్కడుంటాడో తెలుసుకొని తెలుసుకొని వెతికి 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 మొత్తానికి ఆ ఆఫీస్కి వెళ్ళాడు. ఆ సార్కి గులాబీ పువ్వు గిఫ్ట్గా ఇస్తున్నాడు. ఆయన అంటున్నాడు, బాబు నువ్వెవరివే, నన్ను ఎప్పుడైనా చూసావా? ఎస్ చూశాను అంకుల్. ఎక్కడ చూసావు? పలానా చోట. నాకు గులాబీ పువ్వు గిఫ్ట్గా ఇస్తున్నావు, నేను నీకేం ఉపకారం చేశాను? ఉపకారం కాదు కానీ అంకుల్, మా అమ్మని మీరు చంపారు అంకుల్. మరి మీ అమ్మని నేను చంపితే నాకెలా నువ్వు గులాబీ పువ్వు ఇవ్వగలుగుతున్నావు? అప్పుడు చెప్తున్నాడట, మా అమ్మ మాకు నేర్పింది అంకుల్ ఒక పాఠం, ద్వేషించేవాడిని కూడా ప్రేమించాలి, మనల్ని శత్రువుగా ఎంచిన వారికి కూడా మనం ప్రేమను పంచాలి. ఇది ప్రభు మనకు నేర్పుతున్న పాఠమని యేసయ్య ప్రేమను గూర్చి మా తల్లి మాకు నేర్పింది, అందుకని ఇచ్చాను అంకుల్ గిఫ్ట్. ఆ సైనికుడు ఆ చిన్న బిడ్డ మాటలు విని, ఇలాంటి ప్రేమతత్వాన్ని నీ తల్లి గుండెల్లో కుమ్మరించిన ఆ కరుణామూర్తి అయిన యేసుక్రీస్తును నా స్వరక్షకునిగా అంగీకరిస్తున్నా, నా స్వరక్షకునిగా అంగీకరిస్తున్నానని అక్కడికక్కడే కమ్యూనిజం భావాలు విడిచిపెట్టి యేసుక్రీస్తు తట్టు తిరిగి పరిశుద్ధ గ్రంథాన్ని చేతబుని యేసయ్య ప్రేమను ప్రపంచానికి చాటి చెప్పే ఓ గొప్ప దైవ సేవకుడిగా మార్చబడ్డాడు.